నమస్తే KADAPA VARTHA. అక్కమహాదేవి ఈ పేరు వింటే శైవ భక్తులు పులకించిపోతారు. అందరికీ ఆరాధ్యమైన భక్తురాలు అక్కమహాదేవి. శివుడికి ఎంతో మంది భక్తులున్నా మొదటి పేరుగా అక్కమహాదేవి పేరు చెప్పుకోవాల్సిందే. శ్రీశైల మల్లికార్జునుడే తన భర్తగా భావించి జీవించిన మహాభక్తురాలు అక్కమహాదేవి. ఈమె కర్ణాటకలో జన్మించి జీవించిన ఆంధ్రాలో శ్రీశైల మల్లికార్జునుడిని సన్నిధానంలో జీవితాంతం గడిపింది. అక్కమహాదేవి అందరికీ ప్రీతిపాత్రం. ఎందుకంటే తాను ధరించిన వస్త్రాలను త్యజించి తన శిరోజాలనే ఆచ్ఛాదనగా చేసుకుని జీవితాంతం జీవించిన ఉత్తమ భక్తురాలు అక్కమహాదేవి. వస్త్రాలను త్యజించవలసిన పరిస్థితి ఆమెకు ఎందుకొచ్చింది? అక్కమహాదేవి శ్రీశైలం గుహల్లో ఎందుకు తపస్సు చేసింది అనే విషయాలు తెలుసుకోవాలంటే ఆమె జీవిత చరిత్ర తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. మహిళలంటే చిన్న చూపు చూసే వారిపై ఎన్నో శతాబ్దాల కిందటే విప్లవకారిణిగా పేరు తెచ్చుకున్న వీర కవయిత్రి అక్కమహాదేవి. మీరు ఎవరైనా శ్రీశైలం అక్కమహాదేవి గుహలు చూసారా? ఆ గుహలు వెళ్లే ప్రయాణం ఎంతో అద్భుతం, అపూర్వం. ఈ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ ఎంతో థ్రిల్ గా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ ప్రయాణం అంతా శ్రీశైలం డ్యామ్ బ్యాక్ వాటర్ లో బోటు మీద ప్రయాణం చేసి అక్కమహాదేవి గుహలను చేరుకోవాల్సి ఉంటుంది. ఆ పరమేశ్వరుడినే తన భర్తగా భావించిన అక్కమహాదేవి మహాభక్తురాలు. అక్కమహాదేవి పన్నెండవ శతాబ్దంలో శివమొగ్గ జిల్లా సుమతి నిర్మల శెట్టి అనే పుణ్య దంపతులకు అక్కమహాదేవి జన్మించింది. వీరు మహాశివభక్తులు. ఆ తల్లిదండ్రులు సాక్షాత్తు పార్వతీదేవే తమకు బిడ్డగా జన్మించిందని భావించి అందుకే తమ బిడ్డకు పార్వతీదేవి పేరు కలిసి వచ్చే విధంగా మహాదేవి అని నామకరణం చేశారు. వారు భావించినట్లే మహాదేవి ముఖవర్చస్సు దేదీప్యమానంగా వెలిగిందిపోయేదట. మహాదేవి తల్లిదండ్రులు వీరశైవులు, శివభక్తులు. వారి లక్షణాలను పుణికిపుచ్చుకున్న మహాదేవి నిత్యం శివనామ స్మరణలో, శివపూజలో గడిపేదట. మహాదేవి పెరుగుతున్న కొద్దీ సౌందర్యవతిగా, గుణవతిగా పేరు తెచ్చుకుంది. మరోవైపు శ్రీశైల మల్లికార్జునుడి మీద ఎనలేని ప్రేమను పెంచుకున్న అక్క మహాదేవి తాను నిత్యం శివనామ స్మరణలో ఉండటమే కాకుండా తన తోటి భక్తులకు శివపురాణం బోధించేదట. పిల్లలందరూ బొమ్మలతో ఆడుకుంటే మహాదేవి మాత్రం మహాశివుడి విగ్రహారాధనలో నిమగ్నమై ఉండేది. ఆనాటి మహిళలపై ఉన్న ఆంక్షల వలన, ఛాందస భావాల వలన మహిళలకు విద్య అన్నది గగనమైపోయేదట. అందుకే ఆ పరిస్థితుల్లోనే ప్రశ్నించడం నేర్చుకున్న అక్క మహాదేవి గురుకులాల్లో చేరి విద్యను అభ్యసించడం జరిగింది. అందుకే సమాజానికి ఎదురొడ్డి మహిళలకు గురుకులం విద్య కావాలని పట్టుపట్టు చదివి విజయం సాధించిన వీరవనిత అక్క మహాదేవి. ఒకరోజు ఆ రాజ్యాన్ని పాలించే కౌశికుడు అనే రాజు అక్క మహాదేవి నివసించే ఊరికి వెళ్ళాడు. అక్కడ ఆడుకుంటున్న అక్క మహాదేవి సౌందర్యాన్ని చూసి ముగ్ధుడై ఎలాగైనా అక్క మహాదేవిని పెళ్లాడాలని వారి తల్లిదండ్రులకు కబురంపాడు. ఆ మాటలు విన్న అక్క మహాదేవి, నా పెళ్లి ఎప్పుడో నిశ్చయమైపోయింది. శ్రీశైల మల్లికార్జునుడే నా భర్త. నా హృదయంలో మల్లికార్జునుడికి తప్ప అన్యులకు చోటు లేదు అని కరాఖండిగా చెప్పేసింది అక్క మహాదేవి. ఈ విషయం తెలుసుకున్న మహారాజుకు కోపం కట్టలు తెంచుకుంది. తాను అనుకున్నది జరగాలని బలవంతంగానైనా మహాదేవిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని మంత్రులకు చెప్పి అక్క మహాదేవి తల్లిదండ్రులకు తెలియజేయమని చెప్పాడు. వారు మహాదేవి ఇంటికెళ్లి రాజాజ్ఞను ధిక్కరిస్తే కఠిన దండన గురి కావలసి వస్తుందని భయపెట్టారు. వారి హెచ్చరికలను విన్న ఆమె తల్లిదండ్రులు భయభ్రాంతులకు లోనయ్యారు. తల్లిదండ్రుల వేదనను చూసిన అక్క మహాదేవి ఎంతో చెలించిపోయింది. మహారాజుతో వివాహానికి నేను ఒప్పుకుంటున్నాను, కానీ పెళ్లికి ముందుగా రాజుతో మాట్లాడాలని మంత్రులతో అక్క మహాదేవి చెప్తుంది. సరేనని మంత్రులు అక్క మహాదేవిని వెంట పెట్టుకుని రాజమహల్కు చేరుకుంటారు. అక్కడ అక్క మహాదేవి రాకను చూసిన మహారాజు ఆనందానికి హద్దులు లేవు. సంతోషంతో మహాదేవికి స్వాగతం పలికాడు రాజు. రాజును చూస్తూనే, మహారాజా, మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదని అక్క మహాదేవి మహారాజుతో చెప్తుంది. నేను ఈ రాజమహల్లో ఉంటానని, ఇక్కడ శివపూజలో చేస్తుంటానని, పూజలో ఉన్నప్పుడు నన్ను తాకరాదని, నేను నిత్య శివ పూజ నిర్వహిస్తుంటానని అక్క మహాదేవి చెప్తుంది. ఈ షరతులన్నిటికీ మీరు ఒప్పుకుంటే నేను మీ రాజభవనంలోనే ఉంటానని అక్క మహాదేవి మహారాజు కౌశికుడితో చెప్తుంది. మీరు ఏ క్షణాన్నైనా మీ షరతులను ఉల్లంఘిస్తే ఆ మరుక్షణమే ఈ రాజభవనం నుంచి వెళ్లిపోతానని మహాదేవి చెప్తుంది. అన్ని షరతులకు మహారాజు ఒప్పుకుంటాడు. అక్క మహాదేవి నిరంతరం శివ పూజలో మునిగి ఉండేది. శివ పూజలో మునిగి ఉన్న అక్క మహాదేవిని చూసిన కౌశికుడు విసిగిపోయి తాను ఒప్పుకున్న షరతులను ఉల్లంఘించి అక్క మహాదేవిని కౌగిలించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. నా షరతులను ఉల్లంఘించావు కాబట్టి నేను నీ రాజభవనం నుండి వెళ్లిపోతున్నానని చెబుతుంది అక్క మహాదేవి. అక్క మహాదేవి తాను ధరించిన వస్త్రాలన్నింటినీ తీసి విసిరేసి తన పొడవైన జుట్టుతో తన శరీరాన్ని కప్పుకుంటుంది. వివస్త్రగా తన ముందు నిలబడిన అక్క మహాదేవి స్థానంలో అతని కళ్లకు జైన తీర్థంకులు దర్శనమిస్తారు. రాజభవనాన్ని వదిలి వచ్చిన అక్క మహాదేవి వీరశైవ మతానికి కర్ణాటక కేంద్ర స్థానమైన కళ్యాణి పట్టణానికి చేరుకుంటుంది. తన తల్లిదండ్రులు ఆమెకు పెట్టిన పేరు మహాదేవి మాత్రమే. కానీ అనుభవ మండపంలో మహాదేవి ప్రవచనాలను విన్న వారందరూ మహాదేవిని గౌరవిస్తూ అక్క అని బిరుదును ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుండే మహాదేవి పేరు అక్క మహాదేవిగా మారిపోతుంది. దేవికి శ్రీశైల మల్లికార్జునుడి మీద ఉన్న భక్తిని గమనించిన బసవేశ్వరుడు ఆమె శ్రీశైలం వెళ్లి మల్లికార్జునుడికి సేవ చేయమని తెలుపుతాడు. దాంతో ఆమె శ్రీశైలం బయలుదేరుతుంది. మహారాణి అయ్యే అవకాశాన్ని కూడా తృణప్రాయంగా త్యజించిన మహాభక్తురాలు అక్క మహాదేవి. తన ముందు పదవులు, ఆస్తులు అంతస్తులు అన్నీ నీటి బుడగలేనని భావించి మల్లికార్జునుడి మీద ఉన్న భక్తితో మల్లికార్జునుడి మీద మనసు నిలిపి కొండలు, కోనలు, అడవులు, భయంకరమైన మృగాలు సంచరించే నిర్జన ప్రాంతమైనటువంటి కొండ గుహలో ముప్పై సంవత్సరాల వయసులో దిగంబరంగా అక్క మహాదేవి తపస్సు చేసి ఆ శ్రీశైల మల్లికార్జునుడిలో లీనమైపోతుంది. పరమ భక్తురాలైనటువంటి అక్క మహాదేవి కొన్ని వందల సంవత్సరాల క్రితం శ్రీశైలం వెళ్లడం అంటే మామూలు మాటలు కాదు. దుర్గమమైన అడవులు, ఎత్తైన కొండలు, దారి దోపిడీదారులు, అందున దిగంబర మహిళ సంచరించడం అంటే మామూలు విషయం కాదు. అది మహాభక్తురాలైన అక్క మహాదేవికి మాత్రమే సాధ్యమైంది. ముఖ్యంగా శ్రీశైల మల్లన్నపై మహాదేవికున్న భక్తి ముందు ఆ భయాలన్నీ పటాపంచలైపోయాయి. శ్రీశైలం చేరుకున్న అక్క మహాదేవి కదలీవనంగా పేరుగాంచిన అడవిలోని ఒక గుహలో తపస్సు చేసుకుంటూ ఉండిపోయింది. అక్క మహాదేవి ఆ గుహలో కొన్ని సంవత్సరాల తపస్సు చేసుకున్న తర్వాత శ్రీశైల మల్లికార్జునుల్లో లీనమైపోయింది. శ్రీశైలంలోని పది కిలోమీటర్ల దూరంలో నివసించిన అక్క మహాదేవి తపస్సు చేసినటువంటి గుహనే అక్క మహాదేవి గుహలుగా పేరుగాంచాయి. శ్రీశైలంలో మనము మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఎడమవైపు అక్క మహాదేవి విగ్రహం దర్శనమిస్తుంది. శ్రీశైల మల్లన్నని దర్శనం చేసుకోకముందే అక్క మహాదేవి దర్శనం వలన తన భక్తురాలనే ముందుగా దర్శించుకునే విధంగా ఆ మహాదేవుడు భక్తులకు ఎంతో ప్రాముఖ్యతను ఇచ్చినట్లు మనకు కనపడుతుంది. పిల్లలు, మహిళలు ప్రతి ఒక్కరిలోనూ భక్తి ప్రపత్తులు పెంపొందడానికి అక్క మహాదేవి చరిత్ర ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.